అదృష్టం నష్టమైన అవుద్ది, లేకపోతే పెరిగితే అది మన అదృష్టం. బస్తాలు లావు దొరికితే బస్తాలు లెక్క, ఇవి దొరికితే కేజీ లెక్క ఇచ్చేస్తాం. తిరుగుతాము, ఆ అదృష్టం అయితే కేజీ రెండు కేజీలు దొరుకుతాయి, లేకపోతే లేదు.
Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి ఎండ ఎంత తీక్షణంగా ఉన్నది చూడండి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. వాళ్ళ జీవన విధానం బట్టి ఒకసారి మనం తెలుసుకుందాం. అందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి tribals వాళ్ళ ఇల్లులు ఎలా కట్టారంటే చూడండి, కర్రలు నిలువుగా వేసి దానికి అడ్డుగా కట్టి దానికి లోనని మట్టి కొడతారండి. ఇది సెద పట్టేస్తుంది. ఇలాగా ఇల్లు కట్టుకుంటారు. ఎందుకంటే డబ్బులు ఉండవు కదా వీళ్ళ దగ్గర. కొండలో కట్టెలు దొరుకుతాయండి, కొండపైన కట్టెలు దొరుకుతాయి. ఆ కట్టెలు కట్ చేసి సైజుగా చూడండి ఎలా కట్టారు. ఇదే కానీ సిమెంట్తో కట్టాలని కష్టం కదా, డబ్బులు ఎక్కువ అవుతాయి అనేసి చూడండి మట్టి కిందన వేసేసి దానికి ఆ కర్రలు సపోర్ట్ ఇచ్చి అడ్డగా కర్రలు కట్టేసి ఎంత బాగా కట్టారు. అదండి, డబ్బులు ఖర్చు లేకుండా, అంటే ఖర్చు అంటే ఇలా శ్రమ, మట్టి ఫ్రీగా దొరుకుతుంది, కర్రలు కూడా దొరుకుతాయి. ఇలా శ్రమ అనేది కష్టపడితే ఇలాగా తయారు తయారు చేసుకోవచ్చండి. అదే సిమెంటు, ఇటుకి, మేస్త్రి ఎంత వేస్ట్, కానీ చల్లగా ఉంటుంది. మట్టికి మట్టి గోడలు చల్లగా ఉంటాయి. ఇదిగోండి చూడండి, ఇలాగా కట్టెలతో అడ్డు గోడలా కట్టుకుంటారండి. చూడండి ఎంత బాగుంది. అది అడ్డుగా కర్రలు వేసి లోన మట్టి మట్టి చూడండి, ఇదిగోండి మట్టి, ఇదిగోండి మట్టి గట్టి చూడండి ఎంత గట్టిగా ఉంది. ఇదిగోండి చాలా గట్టిగా ఉందండి. లోన అనమాట మట్టి కప్పుతారండి. అవి ఏంటంటే ఎండకి అనమాట. ఏంటంటే ఇవి లోన చల్లగా ఉంటుంది, ఎండ దండ్ర లోనకి వెళ్ళదండి, ఒక్కపోత తక్కువ ఉంటుందండి. అలా ఐడియా చూడండి, చూడండి ఇల్లు చూడండి, డోర్ అంటండి, డోరు చూడండి మీద నుంచి ఎంత బాగా కట్టుకున్నారు. ఇలాంటి ఇంటిల్లో వాళ్ళు జీవిస్తారండి. ఏం చేస్తారు డబ్బులు లేని వాళ్ళు. ఇది మంచి మంచిగా ఉంటుందండి, చల్లగా ఉంటుందండి. మట్టిల్లులు చాలా చల్లగా ఉంటాయండి. ఎందుకంటే మేము మట్టిల్లో ఉండేవాళ్ళము చిన్నవాళ్ళు. పొయ్యి చూడండి, పొయ్యిలోనే వండేస్తారండి ఉదయాన్నే. వండేసి క్యారేజీలు పట్టుకొని పనికి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన ఊళ్ళో ఎవరు లేరండి. ఎండాకాలం కదండి. ఈ ఎండాకాలం ఏంటంటే ఎండాకాలం ఉదయాన్నే వండుకొని క్యారేజీలు పట్టుకొని కొండ పనులకు వెళ్ళిపోతారండి. నేను కూడా వెళ్ళిపోయి చాలా ఒక్కపోత ఉందండి. చూడండి ఇక్కడ చెట్టు చిన్నదే కానీ చూడండి బంగిని పల్లి అంటారండి. చూడండి చిన్న చెట్టే, పైకి కాయలు ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది, చూడండి ఎంత కాయలు. ఇది బంగిని పల్లి అంటారండి.
చూడండి, చిన్న చెట్టు కానీ మంచిగా కాసిందండి. పైన ఉన్నాయండి. చూడండి tribal సైడ్ చూడండి, ఇక్కడ నీడ పైన ఎండ పడకుండా చూడండి అంత నీట్గా కట్టారు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కట్టారండి. చూడండి అలా తెలివితేటలు అంటే ఇది ఎండ పడకుండా ఉన్నానుక పైన రూప్ ఎండ కింద పడకుండా ఉన్నానికి చల్లగా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా చల్లగా ఉందండి. టూ అటు హౌసెస్ మధ్యన నీట్గా కప్పుకున్నారండి, ఎండ కిందకి భూమి పడుకుంటున్నానికి. చూడండి చూడండి పిల్లలు ఆడుకుంటానండి. అంటే ఎంత చల్లగా ఉందండి. చూడండి అటు చూడండి, ఎండ విపరీతం ఉంది. ఇది కట్టడం వల్ల ఏంటంటే చల్లగా ఉందండి. కర్రలు అడ్డుగా వేసి కొమ్మలు వేసారండి. ఇవి జీలు కొమ్మలు అంటారండి. చల్లదనం ఉంది. చూడండి ఎంత బాగుంది. బాయ్ చూడండి ఎంత చల్లగా ఉందో. అంటే చివరి వరకు ఉంది, లాస్ట్ వరకు ఇది మొత్తము వీళ్ళు వేసారండి. చల్లదనం ఉంటుంది. ఓకే చూడండి ఎంత ఎంత ఉంది, ఇదంతా వేసారండి. ట్రైబల్ కలిసి చూడండి, అలా ఐడియా చూడండి. ఏమైనా మంచాలు వేసుకున్నారండి కదండి, చల్లగా ఉంటుందని ఈ మంచాల మీద కూర్చుంటారండి. చూడండి పడుకోవడం కూడా పడుకుంటారు నైట్, ఎందుకంటే మంచు పడదు కాబట్టి. చూడండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అండి. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను అడ్డు బెంగి
అడ్డుబంగి నుంచా? అంటే
పిక్కలే బిజినెస్ వంద యాభై ఇలాగా దొరుకుతుంది అని కక్కుర్తి.
బిజినెస్ అంటే గోడలు మొత్తం అంతే tribal ఏరియాలో మొత్తం తిరుగుతారా మీరు?
ఎలా తిరుగుతాము, ఆ అదృష్టం అంతా కేజీ రెండు కేజీలు దొరుకుతాయి, లేకపోతే లేదు.
ఓకే, అంతే వాళ్ళు అమ్మితే మీరు కొంటారు.
దొరికితే పెట్రోల్ కోసం వస్తుంది, దొరకకపోతే లేదు.
ఆ రోజు నష్టమే.
అదృష్టం అది. ఒక్కొక్క దగ్గర రెండేసి బస్తాలు మూడేసి బస్తాలు దొరికితే కొంతాము, వాటి మీద వంద యాభై వస్తుంది అంతే.
వంద యాభై వస్తుంది.
పెట్రోల్ ఖర్చు పోయి వంద యాభై అంతే, ఎక్కువ లేదు.
ఈ బిజినెస్ ఇంకేం చేస్తారా మీరు?
ఇదే బిజినెస్.
ఇదే చేస్తారు.
ఇది తర్వాత ఏవి దొరికితే అవి కొండ వ్యాపారం,
కొండ వ్యాపారం చేస్తారు. చింత చింతకాయలు చింతపండు అది మీరు ఎక్కడ అమ్ముతారు అప్పుడు ఇవన్నీ కలెక్షన్ చేసి?
చింతపండు వ్యాపారము, ఇవి ఫ్యాక్టరీకి ఇస్తాము.
ఫ్యాక్టరీ అంత ఎక్కడది?
మా ఏరియాలో ఉన్నాయి ఫ్యాక్టరీలో ఉన్నాయి.
అక్కడ మీరు అనమాట కలెక్షన్ చేసుకొని తిరిగి అంటే కేజీల లెక్క మీరు అమ్ముతారు, బస్తాల లెక్కలు అమ్ముతారా?
బస్తాలు లావు దొరికితే బస్తాలు లెక్క, ఇవి దొరుకుతాయి కేజీ లెక్క ఇచ్చేస్తాం.
ఇవి ఎక్కడ కొన్నావు ఇవి ఇప్పుడు?
ఇవే జీడిపిక్కలు.
జీడి పిక్కలా ఇవి? ఇవి కొనుక్కున్నారు. ఇలాగనమాట మీరు వ్యాపారం చేస్తారండి. గోడలు తిరిగి అనమాట. గోడలు అంటే ఇవే కొంటారు. పైనాపిల్ ఇవన్నీ పండుతాయి మరి అవి అమ్ముతారా?
అవి పని చాలా బెటర్. ఏటేటంటే చింతపండు వ్యాపారము, సీపుర్ల వ్యాపారము, జీడి పిక్కలు, పసుపు దొరికితే పసుపు.
పసుపు కూడా కొంటారా? ఇవన్నీ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు?
మేము ఒక పది సార్లు చేస్తాం.
పది సంవత్సరాలు అంటే ఇదే బిజినెస్ అంట.
ఇదే బిజినెస్.
జీవనోపాధి అందులో వ్యవసాయము.
వ్యవసాయం ఉందా? అంటే సీజన్లుగా మీరు తిరుగుతారా లేకపోతే డైలీ తిరుగుతారా?
సీజన్లే.
సీజన్లో వస్తుంటారు. ఇక్కడ జీడిపప్పు ఇప్పుడు ఎక్కడ కొనుక్కొని వచ్చాను మీరు?
మేము సోద.
సోదరు కొన్నారు ఇప్పుడు. పదిహేను సంవత్సరాలు కదా, పదిహేను పదిహేను సంవత్సరాలు అవుతుందంటే అండి ఇతను ఈ వ్యాపారం చేసే కొండ వ్యాపారం. జీడి, సీపుళ్ళు, చింతపండు, పైనాపిల్ మొత్తం టోటల్గా అనమాట. అంటే సీజన్ బట్టి ఇతను కొనుక్కొని ఫ్యాక్టరీలో ఉన్నట్టు ఫ్యాక్టరీలకి అమ్ముతారట. మరి సీపుర్లు ఎక్కడ అమ్ముతారు ఒకళ్ళు కొంటే?
చీపులు ఊర్లోన వస్తారు లైన్ వాళ్ళు, వాళ్ళకి అమ్మేస్తారు.
వాళ్ళకి అమ్ముతారు.
ఐదు ఐదు రూపాయలు లాభంకి ఇచ్చేస్తారు.
ప్రతి దాని మీద ఐదు రూపాయలు ఉంటుంది.
దృష్టిమే ఐదు రూపాయలు ఉండొచ్చు, సొమ్ము అవ్వచ్చు, పది రూపాయలు అవ్వచ్చు, చెప్పలేము.
అంటే మార్కెట్ రేటు బట్టి.
మార్కెట్ రేట్ బట్టి.
అంటే ఈరోజు ఒక రేటుకి కొంటారు.
ఈరోజు యాభై ఐదు రూపాయలు మార్కెట్, అరవై రూపాయలు చెప్తాను. నిరుడు అరవై, నేను నిన్న అరవై రూపాయలు అండి మార్కెట్, ఈరోజు యాభై ఐదు రూపాయలు అయిపోయింది.
అంటే ఎప్పటికప్పుడు మార్కెట్ రేటు మారిపోతుంటుందా రోజు రోజుకి?
మారిపోతుంది. ఇది కరెక్ట్ కాదు ఇది మార్కెట్.
ఒకవేళ
నూట పది నూట ఇరవై కాడ అయిపోతుంది.
ఒక్కొక్కసారి అంటే మీరు ఎక్కువ కొనేసారనుకో, అది తక్ తక్కువ రేటు మార్కెట్లో ఉంది, మీకు నష్టం.
అది అదృష్టం, నష్టమైన అవుద్ది, లేకపోతే పెరుగుతుంది, అది మన అదృష్టమే.
మరి అలాంటప్పుడు మీరు కొనే వస్తువుని ఉంటారా, మార్కెట్ రేటు ఇచ్చేటంత వరకు ఉంచవచ్చు కదా మీరు.
ఇది మార్కెట్ రేట్ చెప్పలేము. ఇది ఏ రోజుకి ఏ మార్కెట్ ఉందో చెప్పలేము. నూట డెబ్బై అయిపోవచ్చు, నూట ఎనభై అయిపోవచ్చు.
అచ్చా,
కొనేసి అదృష్టం డబ్బులు ఉంటే కొనేసి పెడితే పైసలు దొరుకుతాయి, లేదా నష్టం కూడా అయిపోతుంది.
నష్టం కూడా. ఎప్పుడు నష్టము ఫేస్ చేసినావా నష్టము?
చేస్తాను.
మరి అప్పుడు నీకేమనిపిస్తుంది? బిజినెస్ చేయాలనిపిస్తుందా, చేయకూడదు అనిపిస్తుందా?
ఇలాగ తిరుగుతాం కదా, ఒక దీనిలో వస్తాయి, ఒక దీనిలో పోతాయి.
అలాగనమాట.
మరి అలాగనేసి ఇంట్లో కోరుకుని చోట రాదు కదా.
అది
తిరిగిన దీనికి వంద యాభై ఫలితం దొరుకుతుంది.
ఈ కస్టమర్ ఎండలో ఎంత శ్రమపడి తిరుగుతున్నావు కదా.
ఈరోజు నేను దొరికినాయి ఒక అరవై కేజీలు, మొన్న ఒక గంట దొరికినాయి, ఇప్పుడు రేటు దొరకలేదు. ఎలా తిరుక్కొని ఇంటికి వెళ్ళిపోతాను.
నిన్న రేట్ అమ్మేసావా, పిక్కలు ఉంచేసావా?
అమ్మేశాను.
అమ్మేసావా. రేట్ ఉందా నిన్న?
నేను అరవై రూపాయలు లేదు.
అచ్చా అచ్చా. మార్కెట్ రేటు ఎక్కువ ఉండేటోడు మీ అదృష్టం.
అదే ఏటా వెళ్ళిపోదా
సరే, అయితే వీళ్ళని కొంటారట, ఇది అమ్ముతారా లేదా చూస్తారండి, చూద్దాం.
లేదా?
లేదండి ఇతను ఇతను బాధ చూడండి ఎలాగంటే ప్రతి ఒక్కదానికి కనుక్కోవాలి.
సరే వస్తానైతే, నాకు టైం లేదు,
టైం ఎటు వెళ్తారు మీరు?
నేను అటు బయలుదేరిపోతున్నా.
బైద్రపురమా?